ఏం మా వల్ల పట్టుకుంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్నేక్ క్యాచరు సుమన్ గారితో ఉన్నాము. ఈ పాముని పట్టుకోవడం జరిగింది. తన మాటల్లో దీని గురించి వివరిస్తాడు.
Good afternoon all. ఇది ర్యాట్ స్నేక్, మనం సాధారణంగా జరిపోతు అంటుంటాము. ఇది చాలా ఫ్రెండ్లీ స్నేక్, ఎలకలను మాత్రమే తింటుంది. ఇది పొలాల్లో ఉండడం వల్ల మనకు పంట నష్టం జరగకుండా ఎలకలను కప్పలను తింటుంది. చాలా మంది ఏమనుకుంటారు అంటే మన దగ్గర ఉన్నాయి మొత్తం విషపూరితమైన పాములు అనుకుంటారు. కానీ మన దగ్గర సాధారణంగా 4 పాములే విషపూరితమైనవి. నాగు పాము ఒకటి, కట్ల పాము ఒకటి, తర్వాత రక్త పింజర, చిన్న పింజర అనేవి ఉంటాయి. కాబట్టి పాములు కనిపించినామంటే చంపకండి. వీటిని కాపాడినట్టయితే మనం జీవ వైవిధ్యాన్ని కాపాడిన వాళ్ళము అవుతాం. Thank you.
కరవదా అది?
కరవద్దా? రా, నువ్వేమన్నా ఇటు పక్క రా అయితే.
అది జేడిఆర్ కరుస్తుంది అంటారు కదా.
ఆహా, ఇది నాకుతుందంట కదా.
నాకైతే పూడు బాగుంది, ఇది కాదు.
ఇటు పక్క రా, ఇటు పక్క రా, ఇటు పక్క రా, ఏం కాదు.
ఆ?
ఇట్లా
అదేదో తాళగట్టి ముడేసినట్టే ఉంది
రా, ఏం కాదు.
ఆహా, ఇప్పుడు అది ఇట్లా
చేతికి.
ఏమన్నదన్నా, ఇటు పక్క రా చెప్తా.
ఆ? ఆ?
నేను వస్తున్నా, అట్నే నిలబడు. అటు
లోపలికి పోయాను అది.
కానీ ఇట్లా ప్రయోగాలు చేసి చాలా మంది
అది
అంటే ఇది అంటే దీన్ని విషయం ఉండదు అంటలే కానీ
విషం ఉండదు, విషం ఉండదు.
అంటే 100% విషయం ఉండదని
అంటే కరవదా ఇప్పుడు?
ఇది అంగిల్లో.
అంటే
కర్ర దాన్ని బిగ్గర పట్టుకుంటే మాకు కరుస్తుంది. దాన్ని హ్యాండిల్ చేసి పోతా ఉంటే పోనీయాలన్నమాట దాన్ని.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ఇట్లా మనం మన చేతుల నుంచి పోతా ఉంటే ఇట్లా జారుతూ ఉండాలి దానికి.
ఉమ్. ఉమ్.
విషం ఉన్నాయి అనేవి చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర. ఇది ఒకవేళ కరిచినా కూడా మనం టీటీ వేయించుకోవాలి.
ఏం రాదు ఏంటి? కానీ ఇది నిజంగా కూడా ఏం కరుస్తలేదు కదా. ఇప్పుడు జనరల్గా మనం పాములు అంటే అవే వచ్చి మనల్ని కరుస్తాయి అంటాం కదా.
అటాక్ చేస్తాయి.
ఇప్పుడు ఆయన కంటే దాని గురించి మొత్తం క్లారిటీ ఉంది కాబట్టి ధైర్యం. మనం ఆ భయంతో మనం
లేదు నువ్వు రా, కానీ ఏమన్నా నువ్వు ఒక్క నిమిషం ఇక్కడ రానా, ఏం కాదు. ఇప్పుడు గుర్తుకుంటుంది, వీడియో గుర్తుకుంటుంది ఇక్కడ.
ఆ?
మంచి భయంతో వస్తుంది.
నేను వదిలేసినా నువ్వు తీసుకోవచ్చానా?
కానీ అది ఆహా, అంటే ఇప్పుడు జనరల్గా ఏమంటారంటే పాములు మనల్ని కరుస్తాయి అంటే దాని భయం దానికే ఉండొచ్చు మేబీ.
దీని భయం అని కాదు, కానీ ఇది మ్యాక్సిమం అంతే. ఇంకా అది చూడడానికి చాలా పెద్దగా అనిపిస్తుంది. ఉన్న పాములలో ఇది చాలా పెద్దది. ఉన్న పాముల్లో చాలా పెద్దది ఇది.
అయితే జనరల్గా విన్నది ఏంటంటే ఇప్పుడు జరిపోతూ నాకితే కూడా డేంజర్ అది అని తెలుసు మనకు.
దాదాపు 6 ఫీట్లు ఉంది. అంటే కొన్ని కొన్ని విష పాములు నాకు
నాకైతే పూడు బాగుంది, ఇది కాదు.
ఇది కదా,
పూడు పాము కూడా విషం ఉండదు, ఏది నాకదన్న
అంటే ఇదేనా ఏదో తోకతోటి కొడుతుంది
అలా. ఆ.
ఇది స్పీడ్ పోయేటప్పుడు ఏంటంటే తోక స్పీడ్ తాకుతుంటుంది.
అదే అంటారు.
ఇట్లా స్పీడ్ పోయేటప్పుడు తోక తాకుతుంటుంది, అట్లా తాక్కొడుతుంది అది జరిపోదు.
ఇప్పుడు ఇది చేరిపోతా అన్నట్టే.
ఇంత ఈజీగా అసలు ఎట్లా నువ్వు ఎట్లా ఎట్లా నేర్చుకున్నావు ఇది పట్టడం?
ఇదా డైరెక్ట్ నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఒకసారి, డిగ్రీలో ఉంటాయి కదా బీజెడ్సీలో వెనమస్ నాన్ వెనమస్ అని ఉంటాయి.
ఆ, ఆ, ఓకే. ఆ, ఆ,
Venomous non venomous, first non venomous venomous అని గుర్తుపట్టాలి.
ఉమ్, ఉమ్.
వెనమస్ అయితే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, నాన్ వెనమస్ అయితే డైరెక్ట్ తీసుకోవచ్చు. నాన్ వెనమస్ కూడా కరుస్తాయి, విషం లేనివి.
అంటే విషయం ఉన్నాయి, విషయం లేనివి. ఆ,
విషం లేనివి కూడా కరుస్తాయి, కరిచినా కూడా మనకి ఏం కాదు. కాకపోతే దాని నోట్లో బ్యాక్టీరియా వైరస్ ఉంటుంది కదా, అది ఇన్ఫెక్షన్ కాకుండా టీటీ తీసుకోవాలంటే.
ఉమ్,
దీనికి ఏంటంటే విషయం ఉన్న పాములకు రెండు కూరలే ఉంటాయి.
ఉమ్.
దీనికైతే నోరు నిండా పండ్లే ఉంటాయి. మన పండ్లు ఎట్లా ఉన్నాయో యూ షేప్లో పడుతుంది.
మాలా ఓకే ఓకే.
ఇది కరిచినప్పుడు మనకు ఘాట్ అనేది యూ షేప్లో పడుతుంది. మనం ఇట్లా కరుచుకుంటే మనకు యూ షేప్లో పడుతుందా, అది అట్లా.
ఉమ్, ఆ, ఆ, ఓకే. కానీ ఇప్పుడు ఇది దీని చాలా ప్రమాదం కదా, ఇట్లా మళ్ళా ఏమన్నా ప్రమాదం జరిగితే పట్టేటప్పుడు.
చాలా వరకు అయితే ప్రమాదం అనిపిస్తే నేను దగ్గరికి వెళ్ళాను.
ఉమ్.
ఒకవేళ సాధ్యమైతేనే పడతాను, లేనప్పుడు వదిలేస్తాను.
అంటే విషం ఉన్న పాముల దగ్గర కొంచెం జాగ్రత్త ఉంటాం.
చాలా జాగ్రత్త ఉంటా అసలు దాన్ని.
ఇప్పుడు ఏమంటారు తాసుపాము, కోబ్రా.
నేను ఇంతవరకు 1000కి పైన పాములు పట్టి ఉంటా. ఇప్పుడు పోగానే అది పట్టాలంటే పట్టలేను, ఎందుకంటే నేను కూడా భయపడతా, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నాను.
ఆ, ఆ, ఓకే. అవును.
వీలైతే పడదాం, లేకపోతే వదిలేదాం అన్న ఉద్దేశంతోనే ఉంటా.
ఉమ్.
ఏంటంటే నన్ను చూసి కొంతమంది ఇన్స్పైర్ చేసుకొని లేని పని చేసుకుంటారు అనేసి నా ఉద్దేశం అది.
చాలా డేంజర్.
ఇప్పుడు మన న్యూస్లలో చదువుతుంటాం కదా, దాని అయినా 30 ఏళ్ళు 40 ఏళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు కూడా
అవును. అనుభవం ఉంది కానీ దీంతో ప్రమాదానికి గురైందని కూడా ఉంటుంది.
అవునవును అవును. సాధారణంగా ఓ సామెత ఉంటుంది, పాములు పట్టేటోళ్ళు పాము కాటికే గురై చనిపోతారు అని కూడా ఉంటుంది.
కాబట్టి ఏంటంటే ప్రతిసారి మనం జాగ్రత్త తీసుకోవాలి. అది అంటే పాములనే కాదు, ఏ పని చేసిన ఆ పనిలో ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది అనేది ఒక
ఈ దాదాపు
అవును.
అది. కాబట్టి చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి.
ఇది దీని టోటల్ లెంత్ 7 ఫీట్లు ఉన్నట్టు నాకు.
చాలా పెద్దగా ఉంది ఇది, మామూలుగా లేదు ఇది.
అదే అంటున్నా, ఇదిగో
ఇదో ఈజీగా 6+ 7 దాకా ఉంటుంది.
అదే అంటున్నా, 7 ఫీట్లు ఉంది. 7 అబోవే ఉంది.
చాలా పెద్దగా ఉంది, మామూలుగా లేదు వామ్మ. కానీ చాలా గ్రేట్ థింగ్ ఇది.
అంటే దీని పక్కన ఇంకా వేరే పాము ఉండొచ్చు అంటారా? ఇది ఒకటే ఉంటుందా?
ఒకటే ఉంటుంది
అదేదో పింజర్ అనేది ఆ రోజు ఆ రెడ్డి భవనం దగ్గర అలా వేరే పడుతుంది.
రక్తపింజర. అవును.
దానికి తోడు ఒకటి ఉండదు, రెండు ఉంటాయి అన్న.
అది వింటర్లో ఏంటంటే మనకు ఆ సీజన్ అనమాట, మీటింగ్ టైం అనమాట. ఇది కుక్కలకు చిత్తకార్తె ఎట్లనో వాటికి కూడా అట్లా. ఆ టైంలో ఓన్లీ రక్తపింజర మాత్రం చలికాలంలో ఎక్కువ బయట కనిపిస్తుంటాయి అట్లా. ఇంకా
కాకపోతే బిగ్గర పట్టుకోకూడదా?
బిగ్గర పట్టుకోకూడదు, పోతా ఉంటే పోనీ.
వీడియో బంద్ చేసి ఫోటో కొట్టు. నాకే గ్రేట్.
ఈరోజు స్కూల్.